బీజేపీ ఎంపీ లక్ష్మణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో కూడా హిమాచల్ పరిస్థితి రాదు అని అనుకోలేమంటున్నారు. చూద్దాం రాష్ట్రం హిమాచల్ అవుతుందో కర్ణాటక అవుతుందో అన్నారు లక్ష్మణ్. కాంగ్రెస్ కు ఉన్నది తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా 64 సీట్లే అంటున్నారు లక్ష్మణ్. నిన్న సీఎం రేవంత్ చేవెళ్ల వేదికగా బీఆర్ఎస్ కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ప్రభుత్వం కూలిపోతుందని ఎవరైనా వాగితే కాంగ్రెస్ కార్యకర్తలు చెట్టు కట్టేసి కొడతారంటూ వార్నింగ్ ఇచ్చారు. అటు ఆయన నిన్న బీఆర్ఎస్ కి వార్నింగ్ ఇచ్చారో లేదో ఇటు బీజేపీ ఎంపీ లక్ష్మణ్ వైపు నుంచి అవే తరహా మాటలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి హిమాచల్లో నిన్న రాజ్యసభ ఎంపీల ఎన్నికలకి పోలింగ్ జరిగింది. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కొందరు ఎమ్మెల్యేలు బీజేపీకి క్రాస్ ఓటింగ్ వేశారు. ఫలితంగా బీజేపీ ఒక్క రాజ్యసభ స్థానాన్ని దక్కించుకుంది. ఆ తర్వాత క్రాస్ ఓటింగ్ చేసిన బీజేపీకి మద్దతు పలికిన 9 మంది ఎమ్మెల్యేలను హెలికాప్టర్ పెట్టి మరీ క్యాంప్ కి తరలించారు బీజేపీ నేతలు. ప్రస్తుతం ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ సీఎం సుఖ్వీందర్ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. 68 సీట్లున్న హిమాచల్లో మ్యాజిక్ ఫిగర్ 35.
కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రి తన హోదా మర్చిపోయి వారు ప్రయోగించే భాష తెలంగాణ ప్రజలు విస్తుపోతున్నారు. అంటే సుదీర్ఘ కాలం అధికారానికి దూరంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఉన్న పలంగా మంత్రులు కావడంతో ఇవాళ ఏ రకంగా మాట్లాడుతున్నారో, ఎన్నికలు ఇచ్చిన హామీలు అమలు పరుచుకోవడానికి, అమలు చేసేదానికి నిబద్ధతతో వ్యవహరించకపోయి ఈరోజు ఇచ్చిన గ్యారంటీలను గాలికి వదిలేసి ఇవాళ బీజేపీనే లక్ష్యంగా, అంటే ఇవాళ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలే నిలబెట్టుకోలేక పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపిస్తే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేస్తే మేము ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేస్తామనే రీతిలో ఇవాళ వారు మాట్లాడారు.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలోనూ అలాంటి పరిస్థితి రాదని చెప్పలేమంటూ ఇప్పుడు బీజేపీ ఎంపీ లక్ష్మణ్ పేల్చిన బాంబు కొత్త రాజకీయ చర్చకు రచ్చకు దారితీసే అవకాశం కనిపిస్తోంది.
కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రి తన హోదా మర్చిపోయి వారు ప్రయోగించే భాష తెలంగాణ ప్రజలు విస్తుపోతున్నారు. అంటే సుదీర్ఘ కాలం అధికారానికి దూరంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఉన్న పలంగా మంత్రులు కావడంతో ఇవాళ ఏ రకంగా మాట్లాడుతున్నారో, ఎన్నికలు ఇచ్చిన హామీలు అమలు పరుచుకోవడానికి, అమలు చేసేదానికి నిబద్ధతతో వ్యవహరించకపోయి ఈరోజు ఇచ్చిన గ్యారంటీలను గాలికి వదిలేసి ఇవాళ బీజేపీనే లక్ష్యంగా, అంటే ఇవాళ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలే నిలబెట్టుకోలేక పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపిస్తే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేస్తే మేము ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేస్తామనే రీతిలో ఇవాళ వారు మాట్లాడారు.
బీజేపీ ఎంపీ లక్ష్మణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. నిన్న చూసాం, సీఎం రేవంత్ చేవెళ్ల వేదికగా బీఆర్ఎస్ కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ప్రభుత్వం కూలిపోతుందని ఎవరైనా వాగితే కాంగ్రెస్ కార్యకర్తలు చెట్టు కట్టేసి కొడతారంటూ వార్నింగ్ ఇచ్చారు. ఆయన అటు బీఆర్ఎస్ కి వార్నింగ్ ఇచ్చారో లేదో, ఇప్పుడు అనూహ్యంగా బీజేపీ నుంచి అలాంటి కామెంట్స్ వినిపించాయి. ఎంపీ లక్ష్మణ్ వైపు ఎంపీ లక్ష్మణ్ అలాంటి తరహా మాటలే ఆయన మాట్లాడారు. ఇక హిమాచల్లో నిన్న రాజ్యసభ ఎంపీల ఎన్నికలకి పోలింగ్ జరిగింది. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కొందరు ఎమ్మెల్యేలు బీజేపీకి క్రాస్ ఓటింగ్ చేశారు. సో బీజేపీ ఎంపీ లక్ష్మణ్ చేసిన ఈ వ్యాఖ్యలపై మళ్ళీ ఎలాంటి కౌంటర్లు పడతాయి చూడాలి. హిమాచల్ పరిస్థితి ఇక్కడ కూడా రాదని అనుకోలేమంటున్నారు. చూద్దాం రాష్ట్రం హిమాచల్ అవుతుందో కర్ణాటక అవుతుందో అంటూ ఆయన వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ కి ఉన్నది తుమ్మితే ఊడే ముక్కులాగా 64 సీట్లే అన్నారు లక్ష్మణ్.